అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. సాంకేతిక పరిజ్ఞానం అనేది కొత్త పుంతలు తొక్కుతూ అభివృద్ధి దిశగా దూసుకువెళ్తుంటే దీన్ని అక్రమార్గాలకు ఉపయోగిస్తూ సక్రమార్గం కాకుండా వారు వివిధ రకాలుగా ఉపయోగిస్తూ చాలామంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి సందర్భాలను కూడా చూస్తున్నాం. తాజాగా ఒక వ్యక్తి, అంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామందికి ఇంట్లో కూర్చొనే యూట్యూబ్ ద్వారా చాలా పరిజ్ఞానాన్ని తెలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి, ముఖ్యంగా కుకింగ్ వీడియోస్ అంటే చాలామంది యూట్యూబ్లో చూస్తూ కుకింగ్ నేర్చుకునేటువంటి పరిస్థితి, ఇలా రకరకాల అంశాలని నేర్చుకునేటువంటి ప్లాట్ఫామ్గా యూట్యూబ్ మారితే దానివల్ల చాలామంది ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా ఎప్పుడు తప్పుగా ఉపయోగించినప్పుడు అలాంటి పరిస్థితి నెలకొంటుంది. తాజాగా అలాంటి సందర్భమే మరొకటి చోటు చేసుకుంది. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఒక వ్యక్తి ఆపరేషన్ చేయడంతో బాలుడు మృతి చెందారు. దారుణమైనటువంటి ఘటన ఇది బీహార్లో జరిగింది. చూద్దాం దీనికి సంబంధించి. బీహార్లోని సరన్లో దారుణం చోటు చేసుకుంది. యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఓ నకిలీ వైద్యుడు ఆపరేషన్ చేయడానికి యత్నించడంతో 15 ఏళ్ల బాలుడు ప్రాణాలు కోల్పోయాడు. సరన్కు చెందిన బాలుడు పలుమార్లు వాంతులు చేసుకోవడంతో తల్లిదండ్రులు అతన్ని సమీపంలోని గణపతి ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కాసేపటికి అతడికి ఆరోగ్యం కుదుట పడినా బాలుడి పిత్తాశయంలో రాళ్లు ఉన్నాయని వెంటనే ఆపరేషన్ చేయాలంటూ నకిలీ వైద్యుడు చెప్పాడు. అనంతరం అతడు యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఆపరేషన్ చేశాడు. కాసేపటికే బాలుడి పరిస్థితి విషమించింది. కంగారు పడిన ఆ నకిలీ వైద్యుడు బాలుడిని మరో ఆసుపత్రికి తరలించే యత్నం చేయగా అతడు మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయాడు. దీంతో మృతదేహాన్ని అక్కడే వదిలేసి నకిలీ డాక్టర్ సహా సిబ్బంది పరారయ్యారు. ఈ ఘటనపైన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగు చూసింది. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలింపు చేపట్టారు. చూడండి, ఏదో చిన్న ప్రాబ్లం అని చెప్పేసి ఆసుపత్రికి వెళ్ళినటువంటి బాలుడికి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సింది పోయి డబ్బులు దండుకునేటువంటి ప్రయత్నమా ఇంకేదో తెలియదు, కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ అయిందని వాంతులు, జస్ట్ వాంతులు వస్తున్నాయని చెప్పేసి చిన్న ప్రాబ్లంతో వెళ్తే ఆ తర్వాత కొంత కుదుట పడినాక కూడా ఏం లేదు పర్లేదని చెప్పేసి పంపించాల్సినటువంటి వ్యక్తులు మరలా ఆపరేషన్ చేయాలి, పెద్ద ఆపరేషన్, పెద్ద సమస్య అంటూ ఏదో ఒకటి క్రియేట్ చేసి డబ్బులు గుంజేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసిన నకిలీ డాక్టర్ వ్యవహారం ఒక బాలుడి ప్రాణాల మీదకి తీసుకువచ్చినటువంటి పరిస్థితి. యూట్యూబ్లో చూస్తూ వైద్యం చేసేటువంటి ఇలాంటి దుర్మార్గులు చలామణి అవుతున్నటువంటి సందర్భాన్ని ఖచ్చితంగా పోలీసులు గుర్తించి వారిపైన కఠిన శిక్షలు, చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందంటూ కూడా ఎప్పటి నుంచో డిమాండ్లు వస్తున్నాయి. బట్ అక్కడక్కడ ఇలా నకిలీగాన్లు పేటరేగిపోతున్నారు కాబట్టి చాలామంది ప్రజలు, అమాయక ప్రజలు బలైపోతున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. తాజాగా మరొక ఘటన అయితే ఇప్పుడు వెలుగు చూడడం కూడా అందరినీ, అక్కడ స్థానికుల్ని, ముఖ్యంగా 15 ఏళ్ల బాలుడు మృతి చెందడంతో ఆ తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని కూడా కన్నింటి పర్యాంతం చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.